హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు కన్నెవాగు కోడెనాగు. రచన పోల్కంపల్లి శాంతాదేవి గారు. కన్నెవాగు కోడెనాగు నవల 6వ భాగం. వేణుగోపాలస్వామి ఆలయం ఊళ్ళో నట్టనడుమ ఉంటుంది. గుడి చుట్టూ మండపాలు, గుడి ముందు కోనేరు, కోనేట్లో పుష్పాలు, గుడి పక్కన రథశాల, కోనేటి పక్కన మైదానం వంటి ఖాళీ స్థలంలో పాతిన రెండు పొడగాటి స్తంభాలు ఉంటాయి. ఆ స్తంభాల మీదే ఉట్టి కొడతారు. రథశాల గూళ్లలో అడవి పావురాలు కాపురమున్నాయి. గుడి గోపురాలకి పావురాలొక ప్రత్యేకమైన కళ. గోకులాష్టమి రోజు స్వామి సర్వాలంకార భూషితుడవుతాడు. అమృతవల్లి వంశస్థులు స్వామివారికి చేయించిన నగలు చాలానే ఉన్నాయి. అవి బ్యాంక్ లాకర్లో ఉంటాయి. ఉత్సవ సందర్భాలలో తీసుకువచ్చి అవి ముగియగానే తిరిగి లాకర్లో పెట్టడం జరుగుతుంది. ఆ రోజు తెల్లవారుజామునే వేదమంత్ర ఘోష ప్రారంభమైంది ఆలయంలో. ఆలయ మండపంలో ఏదో యజ్ఞం కూడా జరుగుతుంది. ఎప్పుడూ కొడుకు క్షేమం గురించి ఏవో పూజలు, శాంతి హోమాలు చేయిస్తూనే ఉంటుంది అమృతవల్లి. ఈసారి విశేషం హేమంత్ స్వయంగా పాల్గొనటం. ఊరి జనంలో చాలామంది అతడిని ఇంతవరకు చూసి ఎరుగరు. ఏ ఉత్సవం జరిగినా అమృతవల్లే ముందుండి చేయించటం కద్దు. ఇలాంటి తతంగాలకు ఆమడ దూరంలో ఉండే హేమంత్ ఈసారి తల్లి కోరిక తీర్చడానికి నిశ్చయించుకున్నాడు. ఈ ఉత్సవం సందర్భంగా తల్లి ఏం చెప్పినా కాదనకుండా చేస్తున్నాడు. కొడుకులో వచ్చిన ఈ కొద్దిపాటి మార్పుకే ఆవిడ ఆనందంతో తల మునకలవుతుంది. విహారి తల్లి మీనాక్షిలాగే అమృతవల్లి ఆహ్వానం మీద చాలామంది బంధువులు వచ్చారు. అతిథులను కూర్చోబెట్టకుండా వారికి తలా ఒక బాధ్యత అప్పగించింది. ఒకరికి వంట అజమాయిషి, ఒకరికి వస్తు సరఫరా చేసే పని, మీనాక్షికి కోశాధికారి పని. కొన్ని వేల రూపాయలు ప్రవాహంలా ఖర్చవుతున్నాయి ఆమె చేతుల మీదుగా. ఆలయంలో పూజలు, హోమాలు ఓవైపు జరుగుతుండగానే సత్రాల్లో వంటలు, భోజనాలు అవుతున్నాయి. ఎప్పటెప్పటిలా దొరసాని చేతుల మీదుగా కాకుండా ఈసారి హేమంత్ చేతి మీదుగా మగవాళ్ల ఉత్తరీయం, పంచల చాపులు, ముత్తైదువులు చీరలు, రవికలు, భారీగా సంభావనలు తీసుకుని ఆశీస్సులిచ్చి పోతున్నారు. దేవాలయం ఆవరణంతా చెప్పలేని కోలాహలంతో నిండిపోయి ఉంది. ఎవరెవరో వస్తున్నారు. స్వామివారికి కాయ చక్కెర ఇచ్చి తీర్థప్రసాదాలు తీసుకుని పోతున్నారు. కొందరు భోజనాలకు ఉండిపోతున్నారు. ఉదయం నుండి విహారి కళ్ళు కాయలు కాచేలా చూస్తున్నాడు. ఎందరెందరో వచ్చిపోతున్నా వైష్ణవి గాని వైజయంతి గాని రాలేదు. మైదానంలో చిన్న జాతర సాగింది. కొన్ని మిఠాయి దుకాణాలు, గాజులు, కుంకుమ దుకాణాలు వెలిశాయి. ఆడపిల్లలు గాజులు తొడిగించుకుని, కుంకుమ పొట్లాలు కట్టించుకుని మిఠాయి కొనుక్కొని పోతున్నారు. అక్కడ గాని కనిపిస్తుందేమోనని రెండుసార్లు గుడారాల చుట్టూ తిరిగాడు.
సాయంత్రం అయింది. పశ్చిమానికి సూర్యుడు దిగిపోయినట్టుగానే విహారిలో ఆశాసూర్యుడు కృంగిపోతున్నాడు. ఉట్టి కొట్టడానికి సన్నాహం ప్రారంభమైంది. తేరు మైదానమంతా జనంతో కిక్కిరిసిపోయినట్టుగా అయింది. ఊరు ఊరంతా అక్కడే ఉందా అన్నట్టు ఉంది. ఊరి జనాల మధ్య తమ వీరత్వాన్ని ప్రదర్శించడానికి కుర్రకారుకు ఇదో మంచి అవకాశం. ఈసారి చాలామంది యువకులే ఉట్టి కొట్టడానికి ఉత్సాహంతో ముందుకు వచ్చారు. కుర్చీలలో అమృతవల్లి, ఆమె బంధువులు, మిత్రులు రాచటీవీతో ఆసీనులై వేడుక తిలకిస్తున్నారు. విహారి కళ్ళు చక్రాల్లా తిరుగుతున్నాయి. జనాల్ని చూడటం తప్ప ఉట్టి కొట్టేవాళ్ల మీద ధ్యాస లేదతనికి. చివరికి అతడి కళ్ళు తళుక్కుమన్నాయి. మాయమైపోయాడా అన్నంత వేగంగా అతడి కుర్చీ ఖాళీ అయిపోయింది. రామేశ్వర్ అన్న అబ్బాయి దండ మెడలో వేసుకుని హుందాగా అంగలు వేస్తూ వచ్చాడు. వెన్నముద్ద నాదే అన్న ధీమా అతడి పెదవుల నవ్వుల్లో వ్యక్తమవుతుంది. రెండుసార్లు ఉట్టి అతడికి అందినట్టే అంది, అందకుండా ఊరించింది. మూడోసారి పట్టుదలగా ఎగిరాడు. కానీ నీళ్లు పోసిన బంకమట్టిలో అతడి పాదాలు జర్రున జారిపోయి పడ్డాడు. జనం నుండి నవ్వులు జల్లులై కురుస్తున్నాయి. అందరిలో కలిసిపోయి వైజయంతి కూడా నవ్వుతుంది. నవ్వి నవ్వి కళ్ళల్లో నీళ్లొస్తున్నాయి. వెనక నుండి ఎవరో చేపట్టి లాగినట్టయింది. చివ్వున తల తిప్పి చూసింది. ఆమె కళ్ళు ఆశ్చర్యంతో విప్పారాయి. ఉష్! విహారీ పెదవుల మీద వేలుంచి అరవకు అన్నట్టు సంజ్ఞ చేశాడు. నెమ్మదిగా ఆమెను తనతో నడిపించి రథశాల వెనక్కి తీసుకువెళ్ళాడు. అప్పటికి బాగా మసక చీకట్లు ముసిరాయి. రథశాల వెనుక నిర్మానుష్యంగా ఉంది. అప్పుడప్పుడే గూళ్లకు తిరిగి వచ్చిన పావురాలు రొదపెడుతున్నట్టుగా అరుస్తున్నాయి. రేవుకు రావటం మానేశావెందుకు? నీకోసం చూసి చూసి కళ్ళు కాయలు కాచిపోయాయంటే నమ్ము. మా పక్కింటి భద్రం మామయ్యతో కలిసెళ్ళి తెల్లవారుజామునే తెస్తుంది మా అక్క. అక్క కాదేమో, శూర్పణఖ అను. ఎందుకంత కోపం ఆమె మీద? ఆడపిల్లల పైబడి బలాత్కారం చేసేవాడిలా కనిపించానేమో పిచ్చి పిచ్చిగా మాట్లాడింది. రేవులో ఒకసారి పలకరిస్తే. నీకు చెప్పలేదా ఆ సంగతి? అంతకంటే తక్కువేమీ అనిపించడం లేదు. ఎంత ఆరితేరిన వారు కాకపోతే అంత గుంపులోంచి నన్ను తప్పించి తీసుకువస్తారు. నేను అరిచి గోల చేస్తే ఏమయ్యేది మీ గతి? అడిగింది తీవ్రస్వరంతో. నువ్వు అరిచి గోల చేయవని నాకు తెలుసు, ధీమాగా అన్నాడు విహారి. అదెలా అనుకున్నారు? మళ్ళీ ఆశ్చర్యం. ఆ రోజు రేవు వద్ద నిన్ను పట్టుకొని ముద్దు పెట్టుకుంటూనే ఏమీ అనలేదు. పడగ ముడుచుకుని పారిపోయిన పాములా తల నేలకు వంచుకొని సిగ్గుపడుతూ వెళ్ళిపోయావు. ఇవాళ అరిచి గోల చేస్తావా? అంటే తనతడి మోహంలో పడిందని అర్థమా? తనతడికి లోబడిపోయినట్లుగా మాట్లాడటం అవమానంగా భావించింది వైజయంతి. అప్పుడు అరవలేదు కానీ ఇప్పుడు అరుస్తాను. అరిస్తే ఏమొస్తుంది నీకు? జనాలు నిన్ను కన్యకా పరమేశ్వరుని చేసి పూజలు చేస్తారా? అగ్నిశిఖవని బిరుదిస్తారా? పిచ్చిదానివి.
చేయి పట్టుకొని తీసుకువచ్చినప్పుడు అరవలేదు కానీ ఇప్పుడు అరుస్తుందట. అరు, వచ్చిన వాళ్ళకి ఏమని జవాబు చెప్తావో చూస్తాను. మీరు నన్ను పాడు చేయాలని చూస్తున్నారని. రామరామ, లేని ఊహలు నాకు గుర్తు చేస్తున్నావు. అతడు అల్లరిగా నవ్వాడు. ఇంత దూరం నా చేయి పట్టుకుని వచ్చిన దానివి, నేను నిన్ను పాడు చేయాలని చూడటం ఏమిటి? నువ్వే నన్ను సైగ చేసి పిలిచావని చెబుతాను. కళ్ళు గిర్రున తిరిగినట్టయింది వైజయంతికి. అంత అబద్ధాన్ని జనం నమ్ముతారా? నువ్వు నా చెయ్యి పట్టుకుని ఇంత దూరం వచ్చింది అబద్ధం కానప్పుడు నువ్వు నన్ను పిలవటం అబద్ధం ఎలా అవుతుంది? నిన్నేమీ నేను బలాత్కారంగా ఎత్తుకురాలేదే. నిన్ను నేను బలాత్కారం చేస్తున్నానని చెబితే వాళ్ళు నమ్మడానికి. ఇప్పుడు అరుస్తున్నావు. ఈ తెలివి అతడు చేయి పట్టుకున్నప్పుడు ఏమైందని అడగరా? కంగు తిన్నట్టయింది ఆమెకు. నేను మీ చేయి పట్టుకు వచ్చానా? మీరే నా చేయి పట్టుకుని తీసుకువచ్చారు. ఎవరు ఎవరి చేయి పట్టుకున్నారన్నది ప్రశ్న కాదు. నువ్వు నా వెంట గుట్టుచప్పుడు కాకుండా వచ్చేసింది మాత్రం నిజం. అవునా కాదా? నాకేం మీ మీద మరులు పొంగి రాలేదు. అంతమందిలో అరవటం బాగుండదని అరవలేదు. పక్కనే మా అక్క ఉంది. అది అసలే అనుమానాల పుట్ట. నన్ను ప్రేమిస్తున్నానని ఒక్క మాట చెబితే నీ కిరీటమేమీ కింద పడదు వైజీ. ఎందుకా ఉలికిపాటు? నేను మిమ్మల్ని ప్రేమిస్తే కదా చెప్పేది. ప్రేమ పురులు విప్పే వయసుది. దాన్ని నిర్దాక్షిణ్యంగా ఎందుకు కత్తిరిస్తావు? నిన్ను కోరి వచ్చింది ఎవరో బేవార్సుగాడు కాదు, జమీందారు బిడ్డ మదన మనోహరుడు. నీ అసమాన సౌందర్యానికి మెచ్చి నీకివ్వబడిన బహుమానం ఇది. స్వీకరిస్తావో తృణీకరిస్తావో నీ ఇష్టానికే వదిలేస్తున్నాను. రేపు సాయంత్రం రేవు దగ్గర నీ నిర్ణయం తెలియజేయి. ఏం వస్తావా? అతడి సమక్షం హాయిగా ఉంది. మరి కాసేపు ఇలాగే మాట్లాడితే బాగుండుననిపిస్తుంది. అతడి మాటలు ఎంత తీయగా ఉన్నాయి. ఇదేనా ప్రేమంటే? చెప్పు వైజీ, వస్తావా రావా? మా అక్క నన్ను 1000 కళ్లతో కాపలా కాస్తుంది. నీళ్లకు కూడా తనే వస్తుంది. మనస్సుంటే మార్గముండదా? ఏమో చూస్తాను. ఏమో అంటే కాదు, రావాలి. లేకపోతే నేనే రావాల్సి వస్తుంది మీ ఇంటికి. అమ్మో, మా ఇంటికే వద్దు. నేను మీ ఇంటికి రాకూడదంటే నువ్వు రావాలి. మైదానం దగ్గరికి తిరుగుముఖం పట్టారు. వైజయంతి భుజం మీద చెయ్యి వేసి నడుస్తున్నాడు విహారి. అతడి చేతి వంపులో ఒదిగిపోయినట్టుగా అడుగులో అడుగులు వేయసాగింది వైజయంతి. అతడి స్పర్శ ఎంతో హాయిగా ఉంది. పూల తెప్ప మీద కూర్చుని వెన్నెల అలల మీద తేలిపోతున్నట్టుగా ఉంది. అతడి చేతి వంపులో గువ్వపిట్టలా శాశ్వతంగా ఉండిపోవాలనిపిస్తుంది. మైదానం సమీపిస్తుండగా ఆమెను తనకు అభిముఖంగా తిప్పుకున్నాడు విహారి. కోడెనాగులా అతడి చేతులు ఆమెను బలంగా పెనవేసుకున్నాయి. ఆమె లేలేత బుగ్గల మీద, తేనెలూరుతున్నట్టుగా ఉన్న పెదవుల మీద పిచ్చిగా తమకంగా ముద్దు పెట్టుకున్నాడు. రేపు సాయంత్రం వరకు విరహాన్ని సహించే శక్తి కావద్దా? దానికోసం ఇది అన్నాడు ఆమెను వదిలేస్తూ.
వైజయంతి మైదానం దగ్గరికి వచ్చేసరికి బాగా చీకటి పడింది. ఉట్టి కొట్టడం అయిపోయి మైదానం ఖాళీ అయింది. జనం గుడి ముందు చక్కగా అలంకరించి ఉంచిన తేరు దగ్గరికి తరలి వెళ్లారు. రుక్మిణి సత్యభామ సమేతుడైన స్వామి రథాన్ని అధిరోహించగా రథం కదిలింది. చాలాసేపటి నుండి తన కోసమే వెతుకుతున్న వైష్ణవిని కలుసుకుంది వైజయంతి. ఎక్కడికెళ్ళావే? మైదానం దగ్గరే ఉన్నాను. నా పక్కన ఉన్నట్టుండి మాయమైపోయావు. మాయమైపోవడానికి నేను దేవుణ్ణా దయ్యాన్నా? నీ వెనకే ఉన్నాను. ఇలా బొంగాల్సి వచ్చినందుకు బాధగానే ఉంది వైజయంతికి. ఆ రాత్రంతా ఒకటే ఆలోచన ఆమెకు, అడుగు ముందుకు వేయాలా వెనక్కి తీయాలా అని. నిజంగా తన సౌందర్యానికి ఇవ్వబడుతున్న బహుమతే అతడైతే తనెందుకు తృణీకరించాలి? అక్క చెబుతుంది దొరల పిల్లల్ని నమ్మకూడదనే కానీ విహారీ ఆమె చెప్పిన కోవకు చెందడు. అతడిది మోజు కాదు, మోసం కాదు, ప్రేమ. ఎంతగా ప్రేమించకపోతే తన కోసం ఇన్ని పడిగాపులు పడతాడు? అతడి ప్రేమ ఎంత బలీయమైంది కాకపోతే అంత జనంలోంచి తనను తప్పించి తీసుకుపోతాడు. అతడి మనసులో నీచమైన ఆలోచన ఉంటే ఆ రథశాల వెనుక చీకటిలో అతడు ఏం చేసినా చెయ్యవచ్చు గదా. అతడి బిగి కౌగిలి, ముద్దుల వర్షం మనసంతా అల్లుకుంటుంది, జల్లుమంటుంది వైజయంతికి. ఆ వర్షంలో మళ్ళీ మళ్ళీ తడవాలనిపిస్తుంది. అందాల రాకుమారుడు పంచకళ్యాణి మీద ఎక్కి వచ్చినట్టుగా, వలచి తనను గుర్రం మీద తీసుకెళ్లినట్టుగా, పెళ్లాడి తనను పట్టపురాణిని చేసుకున్నట్టుగా కలలు కంది. అవి కలలు కలలుగానే మిగిలిపోతాయనుకునేది. కలలు చిత్రంగా ఈనాడు యథార్థ రూపం దాలుస్తున్నాయి. నిజంగా రాకుమారుడి లాంటివాడు విహారి. అందమైనవాడు, చదువుకున్నవాడు, ముఖ్యంగా తనను పూల మీదే నడిపించగల ఆగర్భ శ్రీమంతుడు, జమీందారు బిడ్డ. అతనిని కాదంటే తనకేం మిగులుతుంది? రాజకుమారుడు వచ్చినట్టుగా కలలు మాత్రమే. తన అక్కకే పెళ్ళయ్యే సూచనలు లేవు. ఇక తనకు పెళ్ళయ్యేదెక్కడా? పెళ్లి పెటాకులు లేకుండా ట్యూషన్లు చెప్పుకుంటూ ఆ జీవితం ఊహించుకోవడానికే కంపరమెత్తింది వైజయంతికి. విహారితో తనకు పెళ్లి జరిగితే తనకు డబ్బు కొరత ఉండదు. అక్కకి తగిన వరుణ్ణి చూసి పెళ్లి చేయగలదు. నాన్నకి మంచి మందులిప్పించి బాగు చేయించగలదు. ముఖ్యంగా కన్నా సంగతే మర్చిపోయింది తను. తమ చేతిలో డబ్బు లేకనే కదా అరచేతిలో అల్లారు ముద్దుగా పెంచుకున్న కన్నాని గుండె జబ్బు రూపంలో మృత్యువు భూతంలా తరుముతూ వస్తుంటే నిస్సహాయంగా చూస్తూ కళ్ళు కుళ్ళుతున్నారు. తనే కనుక విహారిని చేసుకుంటే ఎంత డబ్బైనా ఖర్చు పెట్టి కన్నాని బ్రతికించుకుంటుంది. ముందుగా విహారికి కన్నా గురించి చెప్పి అతడి నుండి మాట తీసుకోవాలి. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.